మనకు వ్యతిరేకంగా మాట్లాడే గొంతులు మూడుంటాయి. ఒకటి సాతాను స్వరం. వాడెప్పుడు మనల్ని దిగజార్చే మాటలే మనకి వినిపిస్తూ ఉంటాడు. రెండవది మానవ స్వరం, అంటే మనుషులు వాళ్ళ అనుభవాలను బట్టి వాళ్ళు ఏదో సోది చెప్తా ఉంటారు. సాతానేమో మనల్ని కృంగదీయటానికి వాడు సోది వాడు చెప్తాడు. మనుషులు కూడా వాళ్ళ అనుభవాలను బట్టి వాళ్ళ సోదేదో వాళ్ళు చెప్తారు. ఇది ఎట్లా జరిగింది, అది ఎట్లా జరిగింది, ఇది సాధ్యం కాదు, అది సాధ్యం కాదని. ఓ మేము కూడా ట్రై చేసాం, కుదరలేదు, వల్ల కాలేదని వాళ్ళ సోది వాళ్ళు చెప్తారు. ఈ రెండు సోదులు అటు పక్కన పెడితే మనలో నుంచి ఒక సోది మొదలుపెట్టి మనకి వినపడుతుంటది, ఇది మన సోది అన్నమాట. అంటే తెలుసా మీకు, మన మనసే మనకు చెప్తుంటది, ఇది ఎలా జరిగిద్ది, అది ఎలా జరిగిద్ది, ఇది సాధ్యం కాదు కదా, ఇది కష్టం కదా, ఇది ఒక సోది. మొత్తం మూడు సోదులు. ఫస్ట్ సోది ఎవరిది? సైతానుగాడి సోది. మన విశ్వాసాన్ని దిగజార్చడానికి, కృంగదీయటానికి, నిరాశపరచడానికి వాడు గళాన్ని ఎప్పుడు వాడతాడు వాడు. రెండవది మనుషులు. కొంతమంది ఉంటారు, వాళ్ళతో అరగంట గడిపామంటే చాలు నరాల వీక్నెస్ వచ్చింది మనకి. ఎంత విశ్వాసంగా ఉండి కూడా ఛార్జింగ్ మొత్తం దించేస్తారు వాళ్ళు. మంచి పనోళ్ళు, శల్య సారథ్యం అంటారు. శల్యుళ్ళు లాంటి వాళ్ళు ఉంటారు అన్నమాట. రథం ఎక్కిన దగ్గర నుంచి శల్యుడికి ఒకటే పని, కర్ణుడికి విరోధంగా మాట్లాడటం. మళ్ళీ కర్ణుడి రథసారథి. అతడు రథం నడిపేదేమో కర్ణుడిది, అతని మాటలన్నీ కర్ణుడికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటాడు. నువ్వు నీ అవతారం, నువ్వు వాళ్ళని ఎదిరించి గెలవాలనే వట్టి భ్రమ అనుకుంటా నడుపుతుంటాడు. ఇట్లాంటి వాడిని ముందు పెట్టుకొని మనం యుద్ధం చేయాలంటే ఏం చేస్తాం? కొంతమంది మనుషులు కూడా అట్లాంటి వాళ్ళే ఉంటారు. అది నీ కుటుంబస్తులు కావచ్చు, నీకు సమీపస్తులు కావచ్చు, సేవకుడా నీ విశ్వాసులు కావచ్చు, పరిచారకులు కావచ్చు, ఈ నరాల వీక్నెస్ తెప్పిస్తూ ఉంటారు. ఈ పనికి మనం పూనుకుందామంటే వెనక్కి లాగుతూ ఉంటారు, ఈ చేద్దామంటే వెనక్కి లాగుతూ ఉంటారు. ఇది ఒక సెల్యూటీ టైప్ అన్నమాట, మానవ స్వరం. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుడు మనతో మాట్లాడాడా లేదన్నది స్పష్టపరచుకోవాలి. ఆ మాటని మనం డిసైడ్ చేసుకున్న తర్వాత, దేవుడు ఫలానా విషయంలో నాతో స్పష్టంగా మాట్లాడాడు, అందుకు తిరుగులేదు, నాకు ఒక నిరూపణ కాదు, నేను 2-3 నిరూపణలు దేవుణ్ణి అడిగాను, 2-3 నిరూపణలలో నాకు దేవుడు స్పష్టంగా మాట్లాడాడు కాబట్టి నేను దేవుని మాటనే పట్టుకుంటాను, దానికి భిన్నంగా ఏ విధమైన స్వరం నాకు వినపడినా నేను లెక్క చేయను అనే తీర్మానం నాడు అబ్రహాం కలిగి ఉన్నాడు. ఈరోజు మనం కూడా కలిగి ఉండాలనే గ్రంథములో ఆ స్టోరీ రాయించాడు దేవుడు.